గ్రేటర్ వరంగల్ పరిధి 19వ డివిజన్ 107 సర్వేలోని ప్రభుత్వ స్థలాన్ని రక్షిత పేద ప్రజల కోసం వినియోగించాలని ప్రభుత్వ అధికారులను స్థానిక కాంగ్రెస్ నాయకులు మరుపట్ల సాయికుమార్ కోరారు. వరంగల్ నగరం 19వ డివిజన్ గాంధీనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరుపట్ల సాయికుమార్, గిరి, పుష్ప, కొనగల నరహరి, డేవిడ్ రాజు, జన్ను అరవింద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయికుమార్, పుష్పాలు మాట్లాడుతూ 19వ డివిజన్ గాంధీనగర్ సర్వే నెంబర్ 107లోని ప్రభుత్వ భూమిని ప్రముఖ నాయకులు కబ్జా చేశారని అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సర్వేలో ప్రభుత్వ భూమిగా గుర్తించారని అధికారులు భూమికి హద్దులు నిర్ణయించి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏర్పాట్లు చేయాలని వారు కోరారు.
నువ్వు మధ్యలో నర్సనా
ప్రభాకర్ కొంచెం వెనకకి. ఎంత పైకైనా. విజల్.
ఆర్టీఏ వేస్తాము, ఆర్టీఏ వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. సర్వే నెంబర్ గాంధీనగర్ 19వ డివిజన్ వరంగల్. ఇది గీసుగొండ మండలంకి సంబంధించిన శివార్లో, గొర్రెకొండ శివార్లో ఉన్నది. గతంలో ఇది 12 ఎకరాల చిల్లర ఉండే గవర్నమెంట్ 107 సర్వే నెంబర్ గల భూమి. దానిలో భాగంగా అప్పుడు గుడిసెలు వేసుకొని స్థిరస్తులైన ఇంకా మిగులు భూమి ఒక ఎకరం అంత ఉన్నది. ఆ ఎకరం భూమిని క్రమక్రమంగా ప్రముఖ నాయకులు కార్పొరేట్ల హస్తంతో వాళ్ళ బలంతో ప్రముఖ నాయకులందరూ ప్లాట్లు చేసి అమ్ముకోవడం జరుగుతుంది. దానికి భిన్నంగా మేము మా కాలనీ వాసులందరూ కలిసి మాకు మా పిల్లల కోసం, భవిష్యత్తు కోసం అంగన్వాడీ స్కూలు, మినీ ఫంక్షన్ హాల్ కోసం మేము మంత్రి గారికి, శ్రీమతి కొండా సురేఖ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు ఎండాప్ చేసి గీసుగొండ మండలం ఎంఆర్ఓకి రాయడం జరిగింది. ఎంఆర్ఓ వారు కూడా సర్వే చేసి టౌన్ ప్లాన్ రిజిస్ట్రేషన్ ఆఫీసులకు, మండల ఆఫీసులకు పంపించడం జరిగింది. వారు వచ్చి టౌన్ ప్లాన్ వారు చూడడం జరిగింది. కానీ వారి యొక్క కాలయాపన వాళ్ళకు ముడుపులు చెల్లిన మాకు తెలియదు, కానీ కాలయాపన చేస్తూ గత 3 నెలల కాంచెలు ఇదే ప్రాసెస్ జరగడం జరుగుతుంది. ఆ 3 నెలల సమయంలో టౌన్ ప్లాన్ వారు నిర్లక్ష్యం వహిస్తూ వారు ఈ కట్టడాల యొక్క అభియోగం.